నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
చూస్తున్నారుగా, ఈ లారీ వాగులోనికి కొట్టుకుపోవడంతో ఇందులో ఇద్దరు గల్లంతయ్యారు. రాజస్థాన్ ధోల్పూర్ జిల్లాలోని మణియాలో ఈ ఘటన జరిగింది. భారీ వర్షాల కారణంగా అక్కడ పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. బ్రిడ్జ్ పైనుంచి కూడా నీళ్లు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న లారీ దాటించే ప్రయత్నం చేశాడు డ్రైవర్. కానీ ప్రవాహానికి అదుపు తప్పింది లారీ వాగులో కొట్టుకుపోతోంది. డ్రైవర్ సురక్షితంగా బయటపడగా లారీలో మరో ఇద్దరు వ్యక్తులు చిక్కుకుపోయారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. దీంతో వాగులో లారీ కొట్టుకుపోతున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పటికే అకాల వర్షాలు, భారీ వర్షాలు నమోదవుతూ ఉండటంతో చాలా చోట్ల నీటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏకంగా నీటి ప్రవాహ ఉధృతికి వాహనాలు కూడా కొట్టుకుపోతున్నాయి. మొన్న జమ్మూ కాశ్మీర్లో ఓ బస్సు అదుపు తప్పి నదిలోనికి దూసుకుపోయింది. కేవలం అక్కడ కురుస్తున్న భారీ వర్షాల వల్ల వాహనాలు అదుపు తప్పుతూ ఉండటమే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. అయితే గత కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల జనజీవనం స్తంభించిపోయింది. ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అయినప్పటికీ అత్యవసర పరిస్థితులే కాకుండా రోజువారీ జరగవలసిన ప్రయాణాల కారణంగా కూడా ఇలా ప్రమాదాల బారిన పడుతున్నారు ప్రజలు. ముఖ్యంగా భారీ వాహనాల్లో ప్రయాణించేవారు, ఆ డ్రైవర్లు వాగులను దాటించేద్దామనుకుంటున్నారు. కానీ అదుపు తప్పి ఇలా వాగుల్లో, నదుల్లో చిక్కుకుపోతున్నాయి భారీ వాహనాలు. వాటితో పాటు అందులో ప్రయాణిస్తున్న వారి ప్రాణాలు కూడా అగమ్యగోచరంగా మారుతున్నాయి. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని స్థానిక గజ ఈతగాళ్లతో పాటు అక్కడ ముమ్మర గాలింపు చర్యలు కొనసాగించి ఇలా నదిలోనికి, వాగుల్లోనికి దూసుకుపోతున్నటువంటి వాహనాల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసేందుకు సకల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ తర్వాత భారీ క్రేన్ల సాయంతో నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాహనాలను బయటకు తీసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఏది ఏమైనా భారీ వర్షాలు, వరద ఉధృతుల కారణంగా అనేక ప్రమాదాలు జరుగుతుండటం, క్షణాల్లో సోషల్ మీడియాలో ఆ వీడియోలు వైరల్ అవుతూ ఉండటం ఒక రకంగా తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితులు. ఇప్పటికే అకాల వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. కొండవాలు ప్రాంతాల్లో నివసిస్తున్న వారు గుండెలు వణికిపోతున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవించాల్సిన పరిస్థితి. వారు వేరే చోటికి వెళ్లలేక అక్కడ ఉండలేనటువంటి పరిస్థితులు కూడా. అయితే ఇప్పటికే భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. మరోవైపు వాతావరణ శాఖ కూడా ఏ ఏ జిల్లాలో వర్షపాతం ఏ స్థాయిలో ఉండబోతోంది, ప్రజలు ఏ రకమైన అప్రమత్తతతో ఉండాలి, అధికారులు తీసుకోవాల్సిన చర్యల గురించి మత్స్యకారులను కూడా అలర్ట్ చేస్తూ వాతావరణ శాఖ డైరెక్షన్స్ ఇస్తుంది. అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే భారీ వర్షాల వల్ల, వరద ఉధృతుల వల్ల ప్రమాదం పొంచి ఉన్న ప్రాంతాలను గుర్తిస్తున్న అధికారులు అక్కడ ఉంటున్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిపోమ్మని చెప్తున్నారు. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా సూచిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రమాదాలు ఆగటం లేదు. ఇప్పుడు వాగులో కొట్టుకుపోతున్న ఈ లారీ దృశ్యాలు చూస్తుంటే కూడా అందులో చిక్కుకున్న వారి పరిస్థితి ఏంటా అనిపిస్తోంది. ఎటు చూసినా నీటి ప్రవాహ ఉధృతి, కానీ అందులో గల్లంతైన వారు తమ ప్రాణాలు కాపాడండి అంటూ కేకలు వేసినా ఎవరికీ వినిపించలేనటువంటి పీకల లోతులో ప్రవహిస్తున్న వరద ఉధృతి అది. అయితే డ్రైవర్ నిర్లక్ష్యపు ఆలోచన ఇప్పుడు మరో ఇద్దరి ప్రాణాలను రిస్క్లో పడేసింది. నీటి ప్రవాహాన్ని ఎలాగైనా దాటించేయాలనే ఉద్దేశంతో లారీని ముందుకు పోనిచ్చాడు. కానీ అక్కడ అదుపు తప్పి లారీ వాగులోనికి కొట్టుకుపోతోంది. పోలీసులు అక్కడికి చేరుకుని గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. వారిని బయటకు తీసే ప్రయత్నాలైతే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఏది ఏమైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కలుగుతున్న ఇలాంటి ప్రమాదాల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలానే ఉంది. ఇతర దేశాల్లో ఎంత తీవ్ర నష్టం కలుగుతోందో ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా భారీ స్థాయిలో జరుగుతోంది. మన దేశంలో కూడా అనేక ప్రాంతాల్లో అకాల వర్షాల వల్ల తీవ్రని నష్టం జరుగుతోంది. పంట నేట మునగటంతో రైతన్నలు గగ్గోలు పెడుతున్నారు. మరొక వైపు నీటి ప్రవాహాల వల్ల జరుగుతున్న ప్రమాదాలతో ప్రజలు ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.